Welcome to me Srinu the traveller.
Nivedita.
మీ ఎక్కడ మీ?
మాది నేటివ్ వచ్చేసి కేరళ, కానీ పదకొండు సంవత్సరాల నుండి మెదక్లోనే ఉంటున్నాను. డ్యాన్స్ నేర్చుకుంది కేరళలోనే.
కేరళ. మీ గురువు ఎవరు?
నా గురువు వచ్చేసి కేరళలోనే సార్, జయన్ సార్ అని. ఇద్దరు ఉన్నారు, Jayan sir and Thilakan sir.
మీ దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు?
ఇప్పుడు దాదాపు ఎయిటీ ప్లస్ ఉన్నారు.
ఎయిటీ ప్లస్ ఉన్నారు.
ఎయిటీ ప్లస్ ఉన్నారు స్టూడెంట్స్.
అడ్రస్ ఎక్కడ మీ మెదక్లో?
అడ్రస్ వచ్చేసి Venkatarao Nagar colony, Medak, near Siddharth model high school.
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
Seven five nine four eight one nine one three nine.
పిల్ల పిల్లలకి ఏం నేర్పుతున్నారు మీరు?
Nivedita. ఓన్లీ భరతనాట్యం, కాకపోతే starting from basics to course లెక్క నేర్పిస్తున్నాను.
అంటే మీ దగ్గర ఏమి నేర్చుకునే పిల్లలు ఉంటారు మీ దగ్గర?
సర్టిఫికేషన్.
అరంగేట్రం ఎంతమంది పిల్లలకైంది?
అరంగేటం వచ్చేసి నెక్స్ట్ ఇయర్. మాది క్లాస్ స్టార్ట్ అయ్యి జస్ట్ టూ ఇయర్స్ అవుతుంది. సో నెక్స్ట్ ఇయర్ మన ఫస్ట్ బ్యాచ్ పిల్లలకి అరంగేటం ఉంటుంది, కేరళలోనే గురువాయూర్ టెంపుల్లో ఉంటుంది. ఇంతకుముందు ఇద్దరు పిల్లలు కేరళలో చేశారు, ప్రోగ్రామ్ కూడా చేశారు, యూనివర్సల్ రికార్డ్స్లో పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ నుండి మన తెలంగాణ పిల్లలు కేరళకు వచ్చి ఇద్దరు చేశారు.
మీరు ఎక్కడెక్కడ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు మీరు? మీ పెర్ఫార్మెన్స్?
పర్ఫార్మెన్స్ వచ్చేసి చాలా దగ్గర ఇచ్చాను, దాదాపు వందల స్టేజ్లపై ఇచ్చాను. వందల డాన్సే కాకుండా స్పీచింగ్ కూడా నా ప్యాషన్.
ఓకే.
స్పీచ్లో వచ్చేసి నేను స్టేట్ సెకండ్, పార్లమెంట్ దాకా కూడా వెళ్ళాను.
మీ study qualification?
B A English literature second year చదువుతున్నాను.
Vedyam dance class one year Ugadi last year program Ugadi program చూసి ఆ ప్రోగ్రామ్ నుండి నాకు చాలా నచ్చి నేను కూడా మా పాపని జాయిన్ చేసిన. చిన్న బాబునైనా వదిలిపెట్టి నేను పాపని డ్రాపింగ్ పికప్ కష్టమైన చేసుకున్నాను, కానీ చాలా బాగా నేర్పిస్తుంది.
ఇదండి విషయం. నివేదిత డ్యాన్స్ అకాడమీ వారు నిర్వహించిన నివేద్యం అనే కార్యక్రమం లోపల పిల్లలు, పేరెంట్స్ అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. నివేదిత కూడా చాలా ఎంతో శ్రద్ధగా పిల్లలు నేర్పుతుందని చెప్పడం జరిగింది. మరి అదే వాళ్ళ పిల్లలకు ఫీడ్బ్యాక్ అంటే తన యొక్క టీచర్ యొక్క పర్ఫార్మెన్స్ అనేటువంటి చెప్పాలంటే పిల్లలకి చెప్పాలి, ఆ పేరెంట్స్ చెప్పాలి. పేరెంట్స్ మాత్రం hundred percent hundred by hundred అంటే టెన్ బై టెన్ పాయింట్స్ వచ్చేటే చెప్పొచ్చు. అదేవిధంగా నివేదిత కూడా భవిష్యత్తు లోపల చాలా ఇంకా ప్రోగ్రామ్స్ చేయాలని చెప్పి, ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్ రావాలని చెప్పి, మీరు ఈ వీడియో చూసినటువంటి మెదక్ వాసులు అందరూ కూడా నివేదిత డ్యాన్స్ అకాడమీలో పిల్లలు చేర్పించాలని చెప్పి, మీ పిల్లలు కూడా అన్ని కల్చరల్ ఈవెంట్స్ అంటే డ్యాన్స్, అదేవిధంగా కరాటే, ఇటువంటి ఈవెంట్స్ కూడా అన్ని నేర్పించి పిల్లలకు పర్ఫెక్ట్ అయినటువంటి ఒక ఉమెన్ అంటే ఆడది అబల కాదు సబల అయినటువంటి దానికి తను నివేదిత ఒక నిదర్శనం. మేడం గురించి చెప్పండి మీరు. మేడం గురించి మేడం చెప్పాలి కదా, మీరు చెప్పాలి కదా.
ఏ తను మెదక్లో ఏ ప్రోగ్రామ్ అయినా తను డ్యాన్స్ తోటే స్టార్ట్ అవుతుంది. సో మా ఇద్దరు అబ్బాయిలకు నాకు చిన్నప్పటి నుంచి డ్యాన్స్ నేర్పాలని ఉండే, అందుకనే తన దగ్గరికి తీసుకెళ్ళాను. దాదాపు టూ ఇయర్స్ నుంచి మా పిల్లలు డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. నాకు చాలా ఇష్టం డ్యాన్స్ అంటే, తను చాలా పర్ఫెక్ట్గా నేర్పిస్తుంది.
మీరు చెప్పండి అమ్మా.
చాలా బాగా నేర్పిస్తుంది అమ్మాయి, బాగా నేర్చుకుంటున్నారు పిల్లలు. గత రెండు సంవత్సరాల నుంచి మా పాప వస్తుంది డాన్స్ క్లాస్కి. చాలా మంది పిల్లలు నేర్చుకుంటున్నారు. డిస్ట్రిక్ట్ లెవెల్లో విన్ అయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ స్టేట్ లెవెల్కి వెళ్తున్నారు పిల్లలు.
సరే, డ్యాన్స్ చూసి ఎట్లా అనిపించింది మీకు?
ఆ?
డ్యాన్స్ చూసి ఎట్లా అనిపించింది?
ఆ, బాగా అనిపించిందండి. చాలా బాగా చేశారు.
అంటే గతంలో ఇవన్నీ ఉండకపోయేది కదా ఇప్పుడు.
ఆ, చాలా బాగా చేశారు. పోయిన సంవత్సరం కూడా చేసినట్టు అనిపించింది.
అవునా?
తను రాఘవేందర్ రావు.
మీ పేరు? రాఘవ. ఏం చేసింది?
నేను రిటైర్.
రిటైర్డా? ఏం చేసింది?
నేను ప్రైవేట్ అంతా స్కూల్ నడిపిస్తాను.
ఓకే. చూసి డ్యాన్స్ చూసినా సార్ మీరు?
జై శ్రీమన్నారాయణ.
డ్యాన్స్ చూసిండ్రా? ఎట్లా అనిపించింది?
మంచి బాగా కనబడుతుంది.
బాగా అనిపించింది.
ఈ అవకాశం ఇచ్చిన శ్రీ వెంకటేశ్వర దేవాలయం ఆ, అందరికీ, ఆ, ఇక్కడ అయ్య వాళ్ళకి, గురువులకి, ఇంకా పంతు పంతులకి అండ్ చైర్మన్ సభ్యులందరికీ, గుడి సభ్యులందరికీ నా పేరు పేరున ధన్యవాదములు.
చైర్మన్.
Thank you.
పెద్దన్న, మా చిన్నన్న, మా పెద్దొదిన, చిన్నొదినే, వాళ్ళ పిల్లలు.
వాళ్ళు ఎంతో అద్భుతంగా ప్రదర్శన ఇచ్చారు, చాలా బాగుంది.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఇక్కడే ఉంటాం సార్.
లోకల్ కదా. మీ దగ్గరకు వచ్చి మీకు డ్యాన్స్ చూపించారు వాళ్ళు. వాళ్ళ దగ్గర వచ్చి మీ దగ్గరకు వచ్చి డ్యాన్స్ చూపిస్తారు. ఏం చేస్తారు మీరు?
సార్ మాది షాప్ ఉంది సార్, బ్యాగ్ల జనరల్ స్టోర్.
మీరు ఏం చేస్తారు? ఓకే, రండి. మీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి.
నా సిస్టర్.
ఓకే, మీకు ఎట్లా అనిపించింది పిల్లల డ్యాన్స్?
ఏ బాగుంది.
బాగుందా?
ఇదివరకు అది మెదక్లోనే చేసిన వీడియోలు చూసేటోన్ని, ఇక్కడ స్వయంగా చూసిన బాగా అనిపించింది.
ఓకే.
మీ పాప డాన్స్ నేర్చుకోవడం కాకుండా ఆమె డాన్స్ నేర్పే టీచర్ అయిపోయింది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవునా?
മനസ്സിലായി.
Okay.
Feel happy.
എങ്ങനെയാ എങ്ങനെയാ തോന്നണേന്ന്? ഞാൻ ഡാൻസ് പഠിക്കണ കുട്ടിയല്ല.
Small age two and half years dance చేసింది. చాలా హ్యాపీ ఉంది.
ఓకే.
అందుకే నేషనల్ నేషనల్ లెవెల్, పార్లమెంట్ వరకు స్పీచ్ కూడా వాళ్ళ ప్యాషన్ డాన్స్ అంటే స్పీచ్ పార్లమెంట్ వరకు పోయింది. అండ్ అదే ఉంది, చాలా హ్యాపీ ఉంది.
మా మా కొంచెం మలయాళం వచ్చు మా వాళ్ళకి నేర్చుకుంటున్నారు.
బాగా నేర్చుకుంటున్నారండి, బాగా నేర్పిస్తుంది ఆ అమ్మాయి. మా పాప టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటుంది, మంచిగా పర్ఫెక్ట్గా నేర్పిస్తుంది.
చాలా బాగా చాలా ప్రోగ్రామ్స్ చేశారు. Thank you, ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు చాలా thank you.
okay Okay. మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు రూప అండి, నేను బిజినెస్ అండి.
ఏం చేస్తారు మీరు? బిజినెస్. మీరు
నా పేరు శృతి, నేను టీచర్, గవర్నమెంట్ టీచర్ అండి అక్కడ మెదక్లో.
ఎక్కడ? మెదక్.